అభివృద్ధి వైపు ఏదైతే నరేంద్ర మోడీ గారి లక్ష్యం రెండు వేల నలభై ఏడు వరకు ప్రపంచంలో విశ్వగురు స్థానం తీసుకెళ్లే ప్రయత్నంలో ప్రజలందరూ కూడా మద్దతు పలుకుతా ఉన్నారు. మేము స్వతంత్రంలో పాల్గొన్నాం, మేము ఏదో చేసినామని ఎలుగబెట్టినా కాంగ్రెస్ కు రెండు డబుల్ ఫిగర్ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇది ఈరోజు బీహార్ ఎలక్షన్లో సుమారు రెండు వందల సీట్లు గెలిచే అవకాశం ఉంది ఎన్డీఏకి. నిజామాబాద్ జిల్లా అర్బన్ శాఖ తరఫు నుండి బీహార్ ప్రజలకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇక్కడ జూబ్లీ ఎలక్షన్లు కాంగ్రెస్ సంకల్పుతుంది. ఎందుకంటే రెండు సంవత్సరాల పరిపాలన ప్రజలందరూ కూడా తిరగబడుతున్న సమయంలో ఏ విధంగా నాకు గెలవాలని మా అధ్యక్షుడు చెప్పినట్లు రెండు వేల ఐదు వందలు కాదు, ఐదు నుంచి ఏడు వేలు ఒక్కొక్క ఓటర్కు డబ్బులు పంచడం జరిగింది. దాంతో పాటు కాంగ్రెస్ ముసుగులో ఎంఐఎం క్యాండిడేట్ ఎంఐఎం క్యాండిడేట్ మరి లక్ష ఓట్లున్నప్పుడు ఎందుకు నిలబెట్టలే అంటే, ముస్లిమ్స్ మాకు కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ ముసుగులో ఎంఐఎం క్యాండిడేట్ ఎంఐఎం వాళ్ళందరూ కూడా మద్దతు చేయడం జరిగింది. ఇది ఎక్కడ కూడా ఈ రిజల్ట్స్ తోటి తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఎక్కడ నిరాశ చెందదు. రాబోయే ఏదైతే జనరల్ ఎలక్షన్స్ ఎప్పుడు జరిగినా కానీ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయం. మరి ఒక్కసారి ఈరోజు అద్భుతమైన చరిత్ర సృష్టిస్తున్న బీహార్ ప్రజలకు మరి ఒక్కసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
బీహార్లో మరోసారి మోడీ గారిని, నితీష్ కుమార్ని, ఎన్డీఏని అభినందించిన బీహార్ ప్రజలకు ఇందూరు భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు దేశం నరేంద్ర మోడీ ఎమ్మటుందనడానికి మరొక కారణం ఇది. మీరు తెరవచ్చు, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఏ రాష్ట్రంలో జనరల్ ఎలక్షన్ జరిగినాయో ఆ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రజల విశ్వాసాన్ని పూర్తిగా కనుగొనబడ్డది. ఈ యొక్క విజయం అనేది, బీహార్ విజయం అనేది యావత్తు భారతదేశానికి, భారతదేశం ఏదైతే నరేంద్ర మోడీ నాయకత్వంలో మూడో టర్మ్ పరిపాలిస్తున్న పరిపాలనకు మద్దతుగా వచ్చిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు దేశ వ్యతిరేక శక్తుల చేతిలో కాంగ్రెస్ అంటేనే ముస్లిం, ముస్లిం అంటేనే కాంగ్రెస్ అనే పరిస్థితికి, ఒకప్పుడు ఈ దేశం ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అనేది ఉండే. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఇలా కేవలం ముస్లింలకు పరిమితమైంది. బీహార్ ఎన్నికల తర్వాత విదేశీ శక్తులకే పరిమితం అవుతుంది. ముస్లిం మైనార్టీలు కూడా ఈరోజు కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేదు దేశంలో. ఇక రాష్ట్రానికి పరిస్థితికి వస్తే, జూబ్లీహిల్స్ ఎన్నికల పరిస్థితికి వస్తే, జూబ్లీహిల్స్ లో స్పష్టంగా కూడా అధికార దుర్వినియోగం, దాంతో పాటు ఓటుకు రెండున్నర వేల నుంచి ఐదు వేల రూపాయలు. ఎందుకంటే ఉప ఎన్నికలు వచ్చిన సందర్భంలో ఆ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అప్పటికప్పుడు మైనార్టీల మీద ప్రేమ కొలుస్తూ అజరుద్దీన్ గారిని మంత్రి చేయడం, అక్కడున్న లక్ష పైచీలుకున్న ముస్లిం ఓట్ల మీద ప్రభావితం చేయడం, దాంతోపాటు క్రైస్తవ ఓట్లు, కొన్ని వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఓట్లను బలవంతంగా భయపెట్టి ఎన్నికలు నిర్వహించడం. ఒకే ఎన్నిక, ఆ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి వచ్చిన దాని మీద మా రాష్ట్ర నాయకత్వం, అలాగే అక్కడ ప్రాంతంలో ఉండే నాయకత్వం కూడా ఏ రకంగా మేము ఆ ప్రాంతంలో దెబ్బతిన్నామో ఆ దెబ్బతిన్న కారణ కారణాలు ఒక దిక్కు కాంగ్రెస్ పార్టీ రెండు వందల కోట్లు, టీఆర్ఎస్ పార్టీ వంద కోట్లతోని ఆ ఎన్నికల్ని విపరీతమైన ప్రభావితం చేసిన సందర్భంలో భారతీయ జనతా పార్టీకి అక్కడ పట్టు లేకున్నా గత ఎన్నికల్లో కూడా మూడో స్థానం ఉన్నాం, ఇప్పుడు కూడా మూడో స్థానం ఉన్నాయి. తగ్గిన ఓట్లు ఎందుకు తగ్గినాయి, ప్రజల విశ్వాసం ఎందుకు కోల్పోయినాం అనేది పునర్పరిశీలించుకుంటామని చెప్తూ మరొక్కసారి.